Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను bananas harvest and two types of fruits harvest చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఆల్సో బనానాస్ హార్వెస్ట్ చేశాక కెమికల్లో డిప్ చేయకుండా ఆర్గానిక్గా ఎలా మాగించాలనేది వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీగా ఇంట్లోనే మనం హార్వెస్ట్ చేసిండేవి మాగించుకోవచ్చు. Two types of banana plants ఉన్నాయి. ఒకటి సుగంధాలు అంటారు, నార్మల్గా అయితే చక్కెర కేలి అంటారు కదా, ఆ వెరైటీ ప్లాంట్. అండ్ ఇదైతే నార్మల్ కూర అరటి అంటాం కదా, ఆ వెరైటీ ప్లాంట్. ఇది సుగంధాలు వెరైటీ బనానా హార్వెస్టింగ్ వీడియో పెట్టాను. అదైతే చాలా మంచి హార్వెస్ట్, ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ పైన బనానాస్ హార్వెస్ట్ చేశాను. ఇది కూడా చాలా మంచిగానే వచ్చింది. అరటిగలని చూసి మేము ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ బనానాస్ వచ్చింటాయి అనుకున్నాము, చిన్నగానే హార్వెస్ట్ ఉంటుంది అనుకున్నాము. బట్ అంతా హార్వెస్ట్ చేశాక మంచిగా మాగినాక కౌంట్ చేస్తే చాలానే వచ్చినాయి. సో సూపర్ హ్యాపీ. ఈ ఇయరే ఇది బనానాస్ సెకండ్ హార్వెస్ట్.
ఈ అరటి
అరటి మొక్క పెట్టి ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అవుతుంది. సిక్స్ మంత్స్ తర్వాత ఇలా అరటి గెల వచ్చింది.
సుగంధాలు
వెరైటీ ప్లాంట్స్కి అయితే టూ హార్వెస్టింగ్ తీసుకున్నాము. అంటే ఒక ప్లాంట్ నుంచి అయిపోయినాక మరి నెక్స్ట్ ప్లాంట్కి ఇంకో గెలలాగా. సో ఇదైతే సిక్స్ మంత్స్ తర్వాత ఈ హార్వెస్టింగ్. సో మేమైతే మంచిగా చెట్టుకే బాగా పండినాక హార్వెస్ట్ చేద్దాం అనుకున్నాము. బట్ ఒకరోజు మంచిగా గాలి వచ్చి అది అనేది బెండ్ అయిపోయింది చెట్టు అనేది. ఇంకా తయారైపోయినాయని మేము హార్వెస్ట్ చేసాము. అండ్ ఈ అరటి పువ్వుతో కూడా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. నేనైతే ఛానల్లో పెట్టాను చూడండి. ఇప్పుడు హార్వెస్ట్ చేసిన అరటి గెలని ఎలా కెమికల్ లేకుండా ఆర్గానిక్గా ఎలా మాగించుకోవాలనేది చూపిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ ఫాలో అవ్వండి. నార్మల్గా మనం హార్వెస్ట్ చేసిన బనానాస్ ఉంటాయి కదా, అవి డైరెక్ట్ ఆ గెలంతా ఒక సంచిలోకి పెట్టేసి ఇలా క్లోజ్ చేసేసేయండి, గాలి అనేది వెళ్ళకుండా. ఇలా పెట్టిన త్రీ డేస్ ఫోర్ డేస్కి మంచిగా పండిపోతుంది. టూ డేస్ తర్వాత or one day two days తర్వాత చెక్ చేసుకుంటూ ఉండండి, లేదంటే చాలా పండిపోతాయి. ఈ గెల అయితే హార్వెస్ట్ చేసిన ఫైవ్ టు సిక్స్ డేస్కి బాగా పండినాయి. ఇంకొక రోజు చూసుకోకపోయింటే అంతా మాగిపోయిండేవి. ఇవైతే మంచిగా ఈ స్టేజ్ అనేది కరెక్ట్. ఇంకోటి ఆర్గానిక్గా గ్రో చేసుకున్న అరటికాయలు అయితే కలర్ అనేది ఇలానే గ్రీనిష్గా ఉంటాయి మనం నార్మల్ వెరైటీ బనానాస్. అదే మనం కెమికల్లో డిప్ చేసిండేవి మంచిగా కలర్ చేంజ్ అవుతాయి ఎల్లో కలర్లో. అండ్ ఇదైతే చాలా స్వీట్గా ఉంది. ఎంత స్వీట్ అంటే చాలా అంటే చాలా. ఏవైనా మనం ఆర్గానిక్గా గ్రో చేసుకున్నది, మనం గ్రో చేసుకునేవి చాలా టేస్టీగా ఉంటాయి. సో మీరు కూడా పెంచండి, ఇలా ప్లాంట్స్ని పెంచుకొని ఇలా హార్వెస్ట్ చేసి మంచిగా టేస్ట్ చూడండి. అండ్ చాలా హెల్తీ ఇలా ఆర్గానిక్గా గ్రో చేసుకునేవి ఇవి ఏవైనా. బాగా మాగిపోయిన బనానాస్ని సపరేట్ చేసుకుంటున్నాను. అండ్ కొన్ని అయితే కొంచెం డ్యామేజ్ అయినాయి, ఒక ఫైవ్ ఏమో డ్యామేజ్ అయినాయి అంతే. రిమైనింగ్ అన్ని చాలా మంచిగా పండిపోయినాయి. చాలా అంటే చాలా స్వీట్. దీనికి వన్ పర్సెంట్ కాదు కదా, జీరో పర్సెంట్ కెమికల్ కూడా యూజ్ చేయలేదు, అంత ఆర్గానిక్గానే. పశువుల ఎరువు అండ్ శనక్కాయ పొట్టు ఇలాంటివే యూజ్ చేసా కానీ కెమికల్స్ అస్సలు యూజ్ చేయలేదు.
ఇప్పుడు చెప్పినట్టే మీకు కానీ మంచిగా స్పేస్ ఉంటే ఇలా ఫ్రూట్ ప్లాంట్స్ అనేది గ్రో చేసుకోండి. గ్రో చేసుకున్నాక ఇలా హార్వెస్టింగ్ వచ్చి మనం హార్వెస్ట్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. టోటల్ అయితే నైంటీ సిక్స్ బనానాస్ అయితే ఈసారి హార్వెస్ట్ చేసాము. చాలా మంచిగానే వచ్చినట్టు. ఇలా మీరు హార్వెస్ట్ చేస్తే ఇలా బనానాస్ ఈ టిప్తో ఫాలో అవ్వండి, ఇలా పండించుకోండి, చాలా ఈజీగా పండించుకోవచ్చు. ఇప్పుడు హార్వెస్ట్ చేసే జామ వెరైటీ వచ్చి బీట్రూట్ గోవా. చాలా టేస్టీగా ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంటుంది. జామ వచ్చి సేమ్ బీట్రూట్ లానే ఉంటుంది. బీట్రూట్కి సీడ్స్ ఉండవు అంతేగాని సేమ్ ఇది కూడా అలానే ఉంటుంది. కట్ చేస్తే చూడండి లోపల ఈ పింకిష్ కలర్లో చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా మీ గార్డెన్లో ఈ ప్లాంట్ని ఇంక్లూడ్ చేసుకోండి. కిడ్స్ కూడా చాలా ఇష్టంగా తింటారు. నార్మల్ జామకి ఈ దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్. సో తప్పకుండా ఇది కూడా ఈ ప్లాంట్ని ఇంక్లూడ్ చేసుకోండి. సో ఇదైతే హార్వెస్ట్ చేసి ఇలా కటింగ్ చేసాము. చాలా బాగుంటుంది ఈ వెరైటీ జామ కూడా. త్రీ మల్బరీస్ ఏమో హార్వెస్ట్ చేసాము అంతే. ఇంకా మల్బరీస్ రెడ్డిష్ కలర్లోనే ఉన్నాయి. మంచిగా బ్లాక్ కలర్లో హార్వెస్ట్ చేస్తే టేస్ట్ బాగుంటాయి తీయగా. అంతే గాయస్, ఈ వీడియోలో ఇలా హార్వెస్ట్ చేసిండేది చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.